తెలంగాణ సంస్కృతికి ప్రతీక, మన ఆత్మగౌరవానికి ప్రపంచాన్ని చాటి చెప్పే గొప్ప పండుగ బతుకమ్మ అని తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. గల్ఫ్ తెలంగాణ ఫోరం GTF ఆధ్వర్యంలో శనివారం దుబాయ్లో బతుకమ్మ పండుగ సంబరాల్లో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ పాల్గొని మాట్లాడారు. తీరొక్క పూలను అందంగా పేర్చి ఆటపాటలతో పూలనే పూజించే అపురూప వేడుక మన బతుకమ్మ పండుగను దుబాయ్లో జరుపుకోవడం సంతోషకరమని ఆమె అన్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా గౌరీదేవికి పూజలు జరిపి బతుకమ్మ ఆటపాటలతో కోలాటాల నృత్యాల నడుమ వేడుక ప్రాంగణం పులకించింది. రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను ఖండాంతరాలను దాటిస్తూ అందరికీ తెలిసేలా బతుకమ్మ పండుగ జరుపుకోవడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ జి వెన్నెల గద్దర్, Jagityal తాజా మాజీ చైర్పర్సన్ అడవాల జ్యోతి, అల్లూరు కృష్ణవేణి, నిర్మల్ సత్యం గౌడ్, తెలంగాణ కాంగ్రెస్ Dubai incharge Altrish group of companies chairman Balraj Goud, Satish Kumar Lostra, గాయకుడు అష్ట గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరం కలిసి మీరు ఎక్కడున్నా సరే మన తెలంగాణ బిడ్డలు, తెలంగాణ బిడ్డ.